Hello everyone, welcome back to my channel. నేను మీ మీనా ప్రసాద్. ఈరోజు వచ్చేసి మన ఛానల్లో మంచి snacks అయితే చూపిస్తున్నాను. ఏంటి అంటే తోటకూరతో కూర చేసుకుంటారు, కానీ ఎప్పుడైనా snacks చేసుకున్నారా? చెయ్యకపోతే కంపల్సరీ ఇదైతే ట్రై చేయండి. తోటకూరతో వడలన్నమాట. రోడ్ సైడ్ బండి మీద ఉంటుంది కదా, అంతకు మించిన టేస్ట్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ అయితే స్టార్ట్ చేసేద్దాము. ముందైతే శనగ పప్పుని నానబెట్టేసుకోండి. ముందే ఒక ఈవినింగ్ చేస్తున్నారంటే మార్నింగ్ నానబెట్టేసుకోండి, మంచిగా నానిపోతుంది పప్పు. పప్పు నానిన తర్వాత ఇలా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. మరీ మెత్తగా పేస్ట్ చేసేసుకోండి. ఇలా పప్పు పప్పు ఉండాలి. ఇలా మిక్సీ పట్టేసుకొని పక్కకు పెట్టేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న తోటకూరని ఇందులో వేసేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా పసుపు, రుచికి తగినంత ఉప్పు, కొంచెం కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసేసి మంచిగా మిక్స్ చేసేసుకోండి. వాటర్ అస్సలు వేయొద్దు, మనకి పప్పుతోనే సరిపోతుంది అనమాట. ఇలా మొత్తం కలిపేసుకొని ఇలా ముద్దల్లాగా తీసుకొని ఇంకొక చేపైన పెట్టేసుకొని ఇలా ఒత్తేసుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత బాగా వస్తున్నాయి వడలు. ఇంకా మీకు వేసుకోవాలనిపిస్తే కొంచెం పచ్చిమిరపకాయలు అలాగే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. నేను పిల్లలు తింటారు కాబట్టి పచ్చిమిర్చి అయితే స్కిప్ చేసేసాను, మీరు తినాలనుకుంటే వేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా మొత్తం వడలు ప్రిపేర్ చేసేసుకొని ఇందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా ఇందులో వేసేసుకోవాలన్నమాట. చూస్తున్నారా ఎంత ఈజీ అండ్ టేస్టీ thotakura vadalu అయితే చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇదే విధంగా అంత పిండి కూడా ఇలా చేసేసుకోండి. సారీ, పప్పు అంతా ఇలా వేసేసుకోవాలన్నమాట. అన్ని వడలు వేసేసుకొని మంచిగా టూ సైడ్స్ మంచిగా ఫ్రై చేసుకోండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట వడల్ని. చూసారు కదా, ఇలా మంచిగా ఫ్రై అయిపోవాలి. అన్ని వడల్ని ఇదే మాదిరిగా ఫ్రై చేసేసుకొని పక్కకు తీసేసుకోవడమే. ఎంతో ఈజీ అయిన thotakura vadalu అయితే రెడీ అయిపోయినట్టే. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు, ఎందుకంటే ఇలాంటి మంచి మంచి రెసిపీస్ ఎన్నో అప్లోడ్ చేస్తుంటాను మన ఛానల్లో. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకొక కొత్త రెసిపీతో కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.